అందరికీ నమస్కారం అండి. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. సిరి సంపదలను తెచ్చిపెట్టే మాసమే ఈ మార్గశిర మాసం అండి. ఈ మాసంలో లక్ష్మీ వారాలు అనేవి చేసుకుంటాం కదా. నేను ముందే మొదటి వారం, రెండో వారం, మూడో వారం కూడా చేసుకున్న పూజ వీడియోస్ అయితే నా ఛానల్లో అయితే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. అలాగే మార్గశిర నాలుగవ లక్ష్మీ వారం అండి ఇది. ఈ వారానికైతే ఒక ప్రత్యేకత ఉంది. ఈ వారము లక్ష్మీ వారము ఏకాదశి పడింది. అలాగే అమ్మవారిని అయ్యవారిని కలిపి ఈ రోజైతే మనం పూజించుకోవచ్చు. అలాగే ఈ మాసంలో కల్లా మార్గశిర మాసంలో ఈ ఈ వారము ఇంకా ప్రత్యేకంగా అయితే చెప్పుకోవచ్చండి. సిరి సంపదలు తెచ్చే మాసంగా అయితే మనం చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఈ మాసంలో మొదటి మాసంలో మొదటి వారము లక్ష్మీ వారము ఎలా పూజించాలనేది ముందు వీడియో చేశానండి. రెండోది సౌభాగ్యలక్ష్మిగా, మూడోది ధనలక్ష్మిగా అయితే మనం పూజలు అయితే అమ్మవారికి చేసుకున్నాము. ఈ నాలుగోది అయితే వచ్చే లక్ష్మీ వారము మనం ధా ధాన్యలక్ష్మిగా అయితే కొలుచుకుంటామండి అమ్మవారిని. ఈ అమ్మవారిని ఎలా కొలుచుకోవాలనేది పూజ విధానం అనేది వీడియోలో అయితే ఫుల్ అయితే ఉందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మనం వ్యవసాయదారులం కాబట్టి ఈ వ్యవసాయం కోసం అనేది ఈరోజు అమ్మవారిని అయితే పూజిస్తామండి. చిరుధాన్యాలు పండించే వారికి ఈ పూజ అయితే చాలా మంచిదండి. అలాగే ఎవరైతే మొదటిసారిగా అయితే చేసుకుంటున్నారో వాళ్ళు ఎన్ని వారాలు మిస్ అయినా కూడా ఈ వారంలో అయితే ముందైతే ఈ పూజను అనేది మనం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వారంలో గడప పూజ కూడా మనం చేసుకోవాలండి. ముందుగా అయితే గడప పూజ చేసుకున్న తర్వాతే మన అమ్మవారి పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. అలాగే తెల్లవారుజామున అనేది ఈ పూజ అనేది మనం చేసుకోవాలి. తెల్లవారు మనం చేసుకుంటే ఈ నియమాలు కూడా నేను ముందుగానే మీకు చెప్పానండి. అలాగే మరొకసారి చెప్తున్నాను, ఈ నియమాలు ఎలా పాటించాలి అనేది ముందుగా చెప్తున్నానండి. నియమ నియమాలు కూడా మళ్ళీ చెప్పేస్తున్నాను మరొకసారి. తలకైతే ఆయిల్ పెట్టుకోకూడదు, అలాగే షాంపూతో స్నానం చేసుకోకూడదు, చిక్కు కూడా తీయకూడదు, అంటే దువ్వున కూడా పెట్టకూడదు, వ్రతం అయినంత వరకు ఏమీ తినకూడదు. అలాగే కటిక నేల మీద పడుకోవాలి. అలాగే ఉప ఉపవాసం ఉన్న వాళ్ళు ఉండవచ్చు, లేదనుకున్న వాళ్ళు లేదండి. అలాగే ఈరోజు నాన్ వెజ్ అనేది అంటే వెజ్జే తినాలి, నాన్ వెజ్ అనేది తినకూడదు. అలాగే కటిక నేల అంటే కటిక నేల అని కాదండి, ఏదైనా బెడ్షీట్ వేసుకొని మనమైతే చేసుకోవచ్చు. పూజా మందిరంలో చేసుకుంటున్నాం కాబట్టి మనకి పీట కదపడం అవేమి నియమాలు ఏమి ఉండవండి. బయట పెట్టుకున్న వాళ్ళు మాత్రం శుక్రవారం అలాగే శనివారం ఉదయాన్నే పీటనైతే కదపాల్సి ఉంటుంది. ఈ ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మనం పూజా మందిరంలో మొదటి నుంచి వీడియోస్ అనేవి చేసుకుంటున్నాం కదండి. అంటే కొత్తగా చేసిన వాళ్ళ కోసమని నేను ఈ వీడియోనైతే ప్రారంభించానని ముందే చెప్పాను కదా, వాళ్ళ కోసం అనమాట. వీడియోస్ అన్నీ కూడా నేను ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తున్నాను. మీరు పూజా మందిరంలో చేసుకున్న వాళ్ళు, మొదటిసారి చేసుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ముందుగా అయితే అమ్మవారి ఫోటోనైతే నేను పెట్టుకున్నాను కదా, అమ్మవారికి కాసుల పేరు అలాగే చిట్టుగాజులు నేను రెగ్యులర్గా ఏదో ఒక మాలనైతే అమ్మవారి మెడలో అయితే ఉంచుతాను. అలాగే మీ దగ్గర ఉన్న ఏమైనా సరే అమ్మవారికి అయితే అలంకరించుకోవచ్చు. ఎలాంటి వస్తువులైనా అలంకరించి అయితే మనం పూజించుకోవచ్చండి. అలాగే ఇక్కడ నేను పూలమాలను వేసి పువ్వులతో అమ్మవారిని అయితే అలంకరించుకొని, అలాగే ఒక పీట వేసిన తర్వాత అక్కడ పసుపు కుంకుమ వేసి ఒక విఘ్నేశ్వరుని అయితే ముందుగా అయితే పెట్టుకున్నాను పెట్టుకున్నాను. అలాగే మంగళకరమైన వస్తువులన్నీ కూడా తెచ్చి అమ్మవారి ముందైతే పెట్టుకున్నాను. శంకు చక్రాలలో అయితే పసుపు కుంకాన్ని అయితే నేను పెట్టుకొని చిట్టుగాజులు, గవ్వలు, అలాగే ఎండు ఖర్జూరం అయితే పెట్టుకొని పంచపాత్రతో నీళ్ళైతే పెట్టుకున్నానండి. ఇక్కడ నా దగ్గర ఒక బౌల్ లాంటిది, ఒక కల్వ పువ్వు బౌల్ లాంటిది అయితే ఉందండి. దాంట్లో బియ్యమైనా పోసుకోవచ్చు, అలాగే రాసునైనా పోసుకోవచ్చు అండి. రాసు అంటే ధాన్యం అన్నమాట. అలాగే నా దగ్గర ఒక కుబేర పాత్ర ఉంది. లాస్ట్ వారము అందులో మనం బియ్యం వేసి దాని నిండుగా అయితే కాయిన్స్తో అయితే నింపుకున్నాం కదా. ఈరోజు అమ్మవారి ధాన్యలక్ష్మిగా కొలుస్తున్నాం కాబట్టి దీని నిండా మూడు సార్లు అంటే ముందుగా దానికి పసుపు కుంకాన్ని అయితే బొట్లతో అలంకరించుకొని ఈ బియ్యం పోసిన దాని మీద పసుపు కుంకుమ వేసి కుబేర పాత్ర నుంచి అందులో పసుపు కుంకుమ వేసిన తర్వాత మూడు సార్లు ధాన్యాన్ని అయితే వేసి ఒక కాయిన్ పెట్టి, ఇలా నా దగ్గర అమ్మవారి రూపు అయితే ఉందండి. అలా అంటే విగ్రహం అయితే చిన్నది ఉంది. మీ దగ్గర చిన్నది ఉంటే చిన్నది పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర ప్రతిమ ఉంటుంది కదండి రూపీ రూపంలో, ఆ ప్రతిమను పెట్టుకున్నా పర్వాలేదు. అలాగే చుట్టూ కూడా నేను పసుపు కొమ్ములతో అయితే నేను వీటిని అలంకరించుకుంటున్నానండి. మంగళకరమైన వస్తువులతో ఈరోజు అంతా కూడా అమ్మవారికి అయితే మనం పూజించుకుంటున్నాము. అలాగే కుబేర పాత్ర ఉన్నవాళ్ళు కుబేర పాత్రని పెట్టుకోండి, లేదంటే కొంతమందికి ధాన్యాన్ని కొలిచే ఉంటుంది కదండి, అదైనా పెట్టుకోవచ్చు. మా దగ్గర ఇవేవి లేవండి, మొదటిసారి చేస్తున్నాం కదా అనేసి అంటే మేవేవి చేయకుండా ఒక ప్లేట్లో అయితే బియ్యాన్ని అయితే పోసి అమ్మవారి ప్రతిరూపాన్ని అయితే పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మా దగ్గర మట్టి కుండలు కానీ, ఇలా ఇత్తడి కుండలు కానీ, రాగి కానీ ఏమైనా ఉంటే దానిలో కూడా ఇలా రాసిని పోసి మనమైతే పెట్టుకోవచ్చండి. మా దగ్గర ఏమీ లేవు అనుకున్న వాళ్ళు పర్వాలేదండి. కాకపోతే కొంచెం రాసి ఉన్న వాళ్ళు అయితే ఇలా ఒక ఇత్తడి కానీ రాగి కానీ ఎందులోనైనా సరే రాసిని పోసి అమ్మవారి విగ్రహాన్ని కానీ ప్రతిరూపు కానీ పెట్టుకోవాలండి. ఇప్పుడు చిరుధాన్యాలు మనం మనం పండించేవి ఏవైనా సరే ఉంటే మనం ఇలా ఎందులోనైనా ఇత్తడే కాదండి, మట్టి ప్ర మట్టి కుండల్లో కూడా మనం పెట్టుకోవచ్చు. మా దగ్గర అవేవీ లేదండి, స్టీల్ ప్లేట్లు ఉన్నాయనుకోండి, స్టీల్ ప్లేట్లోనైనా సరే చిరుధాన్యాలు అంటే ధాన్యము, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, బెల్లము ఇవన్నీ కూడా మనం ఇలా చిరుధాన్యాలు అనేవి అమ్మవారికి అయితే సమర్పించవచ్చండి. అలాగే ధాన్యం లేదు, రాసి లేని వారు బియ్యాన్ని అయినా సరే పెట్టుకోవచ్చు. కందిపప్పు కాదు, పెసరపప్పు కాదు, ఏమైనా సరే చిరుధాన్యాలు మన దగ్గర ఏముంటే అవి అమ్మవారికి అయితే ఇలా ఒక నేను పాత్రలో వేసైతే ఇత్తడి చెంబుల్లో పెట్టి పెట్టానండి. మీ దగ్గర మట్టిది కానీ స్టీల్ కానీ ఏమైనా సరే ఉంటే స్టీలు కొంచెం అవాయిడ్ చేయడానికి కొంచెం ట్రై చేయండి. స్టీలు, ప్లాస్టిక్, ఇత్తడి, రాగి ఇలాంటివి ఏమైనా ఉంటే ఇత్ ప్లేట్లు ఉన్నా పర్వాలేదండి, ప్లేట్స్లోనైనా పెట్టి పెట్టుకోవచ్చు. ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ఏమైనా ఉంటే అందులో కూడా చిరుధాన్యాలు అయితే పెట్టుకోవాలి. అలాగే నేను గజలక్ష్మి దీపాన్ని అయితే ప్రతి వారం పెట్టుకుంటున్నాను. మీరు కూడా ప్రతి వారం కూడా పెట్టుకోవచ్చు ఉంటే, లేదంటే మా దగ్గర గజ దీపం లేదు అనేసి అనుకుంటే దాన్ని కూడా స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక ప్లేట్ పెట్టి బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి గజ దీపాన్ని అయితే పెట్టుకున్నానండి. అలాగే నిత్య దీపారాధన కోసం అయితే ఇక్కడ నేను రెండు ప్లేట్లు పెట్టి కుందుళ్ళు అయితే పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ముందుగా ఏకవత్తుతో అయితే నిత్య దీపారాధన అయితే నేనైతే ఇక్కడ దీపారాధనవి కుందులు అయితే వెలిగించుకున్నాను. దాని తర్వాతే గజ దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. అలాగే దీపారాధన చేసుకున్న తర్వాత అయితే మీకు కథ అనేది మీకు పీడిఎఫ్లో కూడా దొరుకుతుందండి. లేదంటే అమ్మవారి బుక్ ఉంటే అమ్మవారి బుక్లోనైనా చదువుకోవచ్చు. ఐదు లక్ష్మీ వారాల కథ బుక్ అంటే మీకు పూజ స్టోర్లో అయితే దొరుకుతుంది. అది మొత్తాన్ని చదువుకొని ఈరోజంతా అమ్మవారిని తలుచుకుంటూ ఒక పేరెంటాలు పిలిచి ఆమెకు తాంబూలం ఇచ్చి అలాగే ఈ కథని వాళ్ళకి వినిపిస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారికి ఏదైతే ప్రసాదాన్ని నివేదిస్తున్నామో అది మనం మనం కొంచెం తింటూ పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ పెడుతూ బయట కూడా పంచి పెడితే చాలా మంచిదండి. లేదండి మేము పిలవలేము అనుకున్న వాళ్ళు, మేము చేయలేము ఇలా అనుకున్న వాళ్ళు ఏం పర్వాలేదు, అమ్మవారికి తాంబూలాన్ని ఇచ్చిన తాంబూలాన్ని అది మీరు తీసుకొని ఒక పేరెంటాలుగా అమ్మవారిని తలుచుకుని అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుందండి. అలాగే చేసుకున్న వాళ్ళు ఆర్భాటంగా చేసుకోవచ్చు, ఏమీ లేదు అనుకున్న వాళ్ళు పూజా మందిరంలో చాలా సింపుల్గా ఇలా పూజ చేసుకొని అమ్మవారికి అయితే పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ విఘ్నేశ్వరునికి ప్రసాదంగా బెల్లాన్ని అయితే నివేదిస్తున్నానండి. అలాగే ఈరోజు అమ్మవారికి గారెలు పునుగమ్మ అయితే ప్రసాదంగా అయితే నైవేద్యాన్ని అయితే నివేదిస్తారు. నాలుగో వారం ఇది నైవేద్యంగా అయితే నివేదిస్తారండి. నేను చెప్పాను కదండి పూజా మందిరంలో చేసుకుంటున్నాను, అది కూడా ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళ కోసం. నేను ఏ నైవేద్యాలు అయితే నేను చూపించటం లేదు. అమ్మవారికి తాంబూలాన్ని అయితే ఇచ్చి నేను బెల్లాన్ని మాత్రమే కథలో ఎలా అయితే ఉందో తొలిసారిగా చేసుకున్న వాళ్ళు బెల్లాన్ని నివేదించుకుంటే సరిపోతుందండి. నేను కూడా ఇక్కడ అమ్మవారికి బెల్లాన్ని మాత్రమే నివేదిస్తున్నాను. అలాగే ఈ బెల్లాన్ని నివేదించి అమ్మవారికి అయితే అర్పించిన తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అయితే అమ్మవారిని అయితే ఇలా మనం పూజా మందిర్లో ఇలా పూజనైతే చేసుకుంటున్నాం కదండి. ఇవి అన్నీ కూడా ఏం చేయాలి అన్న డౌట్ వస్తుంది కదా, అంటే అడుగుతారు కూడాను, ఈ దా ఈ ధాన్యాన్ని ఈ చిరుధాన్యాన్ని ఏం చేయాలండి అని అంటే మీరేం చేయవసరం లేదండి. ఇవి ఏవి కూడా మనం గంగలో కానీ ఎక్కడైనా సరే వేయనవసరం లేదు. ఈ చిరుధాన్యాలు ఎవరైనా పండించే రైతులు అంటే మనం పండిస్తాం అనుకోండి, ఆ ధాన్యంలో ఈ ధాన్యాన్ని అయితే కలిపేవచ్చు. పప్పులు కూడా అలాగే కలపవచ్చు, పెసరపప్పు కానీ. ఇక్కడ నేను పెసరపప్పు, మినపప్పు ఇవన్నీ పెట్టాను కదండి. ఇవి కూడా మనం విత్తనాలుగా వేస్తాం కదా, అందులోనైతే కలిపి మన పొలాల్లో అయితే చల్లుకోవచ్చు అండి. మాకు పొలం లేదు మరి ఇంకేం లేదు అనుకున్న వాళ్ళు ఈ పప్పులను అయితే మనం ఈ పప్పులన్నిటిని కూడా మనం వాడుకోవచ్చు. మనం తినే దాంట్లో ఇప్పుడు కందిపప్పును అనుకోండి, మనం వండుకున్న దాంట్లో కలుపుకొని అయితే తినే వండుకోవచ్చు. అలాగే పెసరపప్పు కూడా, అలాగే మినపప్పు కూడా మనం వాడుకోవచ్చు. బియ్యాన్ని పరమాన్నంగా వండుకోవచ్చు. మరి ధాన్యాన్ని ఏం చేయాలి ఏంటి అంటే ఆ ధాన్యాన్ని ఒక ఒక మూటలా కట్టి మనం దా డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటామో ఈ పసుపు కొమ్ము, పసుపు మనం ధాన్యం వేసుకున్నాం కదా, ఆ ధాన్యాన్ని ఒక పసుపు కొమ్ముని తీసి అందు ఒక పసుపు క్లాత్లు ఇవన్నీ కూడా కట్టి ఆ రూపాయి కూడా అందులో పెట్టి ఆ మూట కట్టి మనం డబ్బులు పెట్టే ప్రదేశాలు అంటే ఒక బీరువాలో మనం అంటే ఆడవాళ్ళు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, ఆ టైంలో ముట్టకుండా ముట్టకుండా ఉండాలండి వాటిని. అవి ఒక బీరువాలో మేము ముట్టుకోమండి అన్న వాళ్ళు అలా బీరువాలో ఇక్కడ పెడితే మేము ఎప్పటికీ ముట్టము అన్న ప్లేస్లో అయితే దీన్ని పెట్టి ఉంచుకోండి. అది ఆ పెట్టిన ఏమీ కాదు, అలా పెట్టి మీరు ఆ ధాన్యాన్ని అయితే ఉంచుకోవచ్చు. బియ్యాన్ని మనం పరమాన్నంగా అయితే వండి అక్కడ ఉన్న వాళ్ళకి అందరినీ అందరికీ కూడా మనం ప్రసాదాన్ని అయితే పెట్టచ్చు. అలాగే ఇలా అయితే అమ్మవారికి పసుపు మాత్రం పూయడం, పసుపు గంధము కుంకుమ పూయడం, గంధాన్ని అయితే పూయడం మాత్రం మర్చిపోవద్దండి. అమ్మవారికి గంధం పూసి అలాగే బొట్టు పెట్టి మనం కూడా గంధాన్ని చెక్కలుగా పూసుకొని బొట్టు పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తర శతనామావళి అయితే మొదలు పెట్ట పెట్టుకోవాలండి. ఇలా అమ్మవారికి అన్ని చేసిన తర్వాత నేను అష్టోత్తర శతనామావళితో అయితే అమ్మవారిని అయితే పూజించుకొని కథని కూడా చదువుకొని అమ్మవారికి అయితే పూజనైతే ఇలా అయితే నేను చేసుకున్నాను. మనం నిత్య దీపారాధన దగ్గర కూడా పసుపు కుంకుమ వేసి అలాగే పువ్వులతో ఆ దీపారాధన కూడా నమస్కరించుకోవాలండి.
ఇప్పుడు మనం గజదీపం పెట్టుకున్నాం, అక్కడ కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. అయితే ముందుగా విఘ్నేశ్వరుడి పూజను అయితే చేసుకున్న తర్వాత అయితే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. దేవుడి గదిలో పెట్టుకున్న వాళ్ళకి వినాయకుడు వేరేగా పెట్టుకోవాలని అంటే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ విఘ్నేశ్వరుడి పటం అయితే ఉంటుంది కాబట్టి అక్కడ స్వామివారికి ముందు పూజ చేసిన తర్వాత ఇలా మనం రథాన్ని అయితే ప్రారంభించవచ్చు. నా దగ్గర చిన్న విగ్రహం ఉంది కాబట్టి నేను మళ్ళీ కూడా ఆ పూజా మందిరంలో పెడతాను కాబట్టి అందుకే వేరేగా పీట వేసి స్వామివారికి అయితే పూజ చేశానండి. అలా మీరు చేసుకోవాలని అయితే ఏమీ లేదు. అలాగే ఇలా ఈ పూజను అయితే చేసుకొని మంగళహారతితో అమ్మవారికి అయితే మంగళహారతి పాట కూడా ఉంటుందండి. పాట చాలా బాగుంటుంది. ఆ పాట పాడుతూ అయితే అమ్మవారికి అయితే మంగళహారతి ఇస్తే చాలా మంచిది. ఇలా ఇచ్చిన తర్వాత చెప్పాను కదండి, ఈ కథని ఒక్కరికైనా చెప్పుకోండి. అలాగే ఈ పూజ అయినంత వరకు, ఈ వ్రతం కంప్లీట్ అయినంత వరకు ఏమీ తినకుండా చేసుకుంటే చాలా మంచిది. మీకు ముందే చెప్పాను, గడప పూజ అనేది ప్రతి వారము కూడా చేసుకోవాలండి. నేను ఈ వారం పెట్టాను గడప పూజ వీడియో. అంటే గడప పూజ అంటే పసుపు రాసి బొట్లు పెట్టి అలా చేసుకోవాలి. ముందుగా తులసి కోటకు పూజ చేసి గడపకు పూజ చేసిన తర్వాత ఇంట్లో అయితే రథాన్ని అయితే చేసుకోవాలి. ఇదంతా కూడా ఉదయం ప్రదోష టైంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఈవినింగ్ టైంలో కూడా చేసుకోవచ్చు, కానీ ఆ టైం వరకు మనం తినకుండా ఉండి ఇది చేసుకోవాలండి. అంటే చేసుకోలేము, అందుకనే ఇది ప్రదోష టైం ఉదయం టైంలోనే చేసుకుంటే చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూస్తేనే పూజా విధానం అనేది అర్థమవుతుందండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో అయితే కలుసుకుందాం. Bye bye.